పిల్లకాయలని పిల్లాన్ని అందరినీ వదిలేసి, ఆమె తల్లి తండ్రి అందరినీ వదిలేసి ఇక్కడ మడుగుడాల్సిన అవసరమా? Hi friends, welcome back to my channel. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసి నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా? అసలు చాలా మంది అయితే నాకు అన్న పని చూడన్నా పని చూడన్నా అనేసి అంటున్నారు కదా. అసలు ఇక్కడ పని ఎలా ఉంటుంది, శాలరీ ఎలా ఉంటుంది, మొత్తం కూడా చెప్తాను చూడండి. నా అనుభవం మెట్టుకు మా కంపెనీలో ఎలా ఉందో అనేది నేను మీకు చెప్తాను, ఓకేనా? కొన్ని కంపెనీల్లో ఇంకా బాగుండొచ్చు, ఇంకొన్ని కంపెనీలు ఇంకా అధ్వానంగా కూడా ఉండొచ్చు అనమాట, ఓకేనా? మా కంపెనీలో నా పరిస్థితి ఎలా ఉంది ఏమి 2 years నా అనుభవం ఇక్కడ, ఓకేనా? నేను ఫస్ట్ ఇక్కడికి వచ్చిండేది వచ్చి 120 శాలరీ పరంగా వచ్చినాను అనమాట. ఓవర్ టైము చేసుకుంటే డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఓవర్ టైం చేసుకుంటే ఒక 20 దినార్లు 30 దినార్లు వచ్చినా కూడా 150 దినార్ల దాకా వస్తానింది ఒకప్పుడు, ఇప్పుడు కాదులేండి, చెప్తాను అది కూడా. మొత్తం 120 దినార్లు వస్తానింది, 130 150 దినార్లు, ఒక 20 దినార్లు భోజనానికి పోయినా 130 దినార్లు ఏదో మన ఖర్చులో 10 దినార్లు పెట్టుకున్నా 120 దినార్లు లెక్కగా ఇంటికి పంపించేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇలా ఎంతకాలం జరిగింది, ఒక 6 నెలలు సంవత్సరం రోజులు అయితే ఇలా జరిగిందనమాట. 120 150 దినార్లు, 130 140 ఇలా వస్తానింది. ఒక 20 దినార్లు ఎడబెట్టుకొని మిగిలింది నేను ఇంటికి పంపించేది, లేకపోతే ఒక ఇన్వెస్ట్మెంట్ కానీ, పిల్లకాయలకి చదువులు కానీ, నేను ఫ్యామిలీ మ్యాన్ కదా, పిల్లలకి చదువులకు కానీ ఫీజులకు కానీ దగ్గర దగ్గర వాళ్ళకి 1,00,000 రూపాయలు అవుతుంది ఇయర్లీ. పిల్లకాయలు ఇద్దరు పిల్లలు, ఇద్దరికి 1,00,000 రూపాయలు అవుతుంది అనమాట. ఇలా పంపిస్తూ చేస్తూ వచ్చేటండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక 1 year తర్వాత 15 కేడీ పెంచారు నాకు. 15 కేడీ పెంచి 120 135 చేశారనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే 135 వస్తుంది శాలరీ నాకు. 135 వచ్చేటప్పుడు ఒక 20 దినార్లు ఫస్ట్ లెక్క చెప్తాను నేనండి. 20 దినార్లు ఈజీగా ఖర్చు అయిపోతుంది ఇక్కడ, భోజనానికి అనేసి ఆ పై ఖర్చులు అవి ఇవి ఉంటాయి. 120 దినార్లు 20 దినార్లు పోయినా ఇంకా 110 దినార్లు ఉంటుంది. 110 దినార్లలో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే మా కంపెనీ వాళ్ళు ఓవర్ టైం చేయించుకుంటారు. నువ్వు పోయి ఓవర్ టైం చేయి, మేము డబ్బులు ఇస్తాం. అది ఆన్లైన్లో అప్లై చేయాలి, ఆన్లైన్లో అప్లై చేస్తాం. అప్లై చేసినాక ఒకటి చెక్ చేయరు అనమాట. మనం అప్లై చేస్తాము, వాళ్ళు దాన్ని మనం రిక్వెస్ట్ మాదిరి పెట్టుకుంటాం అనమాట, నా ఓవర్ టైం ఇదే అని. దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఏమంటే అది ఇది అది ఇది అని చెప్తారు. దానికి దీనికి అది రాలేదు, మాకు సిస్టంలో రాలేదు, అది ఇది అంటారు. ఏం చేయాలి మనం? ఇదొకటి. మళ్ళీ ఓవర్ టైం చేయించుకున్నాక ఇంకొక మాట అంటారు, అంటే కంపెనీ వాళ్ళంటే వీళ్ళు మస్త్రీ వాళ్ళు అనమాట. Kuwait వాళ్ళు ఏమిరంటే వాళ్ళు ఏటి వరకు ఉండాలో అటు వరకే ఉంటారు వాళ్ళు, అంతే. వాళ్ళు ఏం ఉండదు వాళ్ళు Kuwait వాళ్ళు. ఇక్కడ ఈ కంప్యూటర్ ఆపరేటర్లు కానీ, బిల్లులు కొట్టే వాళ్ళు కానీ, స్టోర్ కీపర్లు కానీ, లేకపోతే ఇలాంటి వాళ్ళు అనమాట. ఇలాంటి వాళ్ళ రాజకీయాలు ఏమిటంటే అంటే ఒకటి మనము ఎంత చేసినా కూడా, ఇప్పుడు మొన్న నాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది ఇక్కడ కంపెనీలో, చెప్తాను చూడండి.
నేను మామూలుగా కంపెనీకి నేను టీ షర్ట్లు వేసుకుంటా ఉంటాను కదా, అవంతా కూడా యూనిఫామ్ అనమాట. మా కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేసే యూనిఫామ్ మాకు. ఇప్పుడు కంపెనీ యూనిఫామ్ నేను వేసుకున్నాను, అది బాగలేదు అంటే కట్ చేయాలా. ఇప్పుడు నీకు జీతంలో కట్ చేయాలంటే ఏ రీజన్ అన్నా చెప్పి కట్ చేసేస్తారు వాళ్ళు. నీకు ఇది ఉండాలా అది లేదు అనేసి కాదు, వాళ్ళకి ఇష్టం అంతే. నీకు శాలరీ 120 రావాలంతే, 120 కూడా రాదు ఒకసారి, ఓకేనా? కట్ చేయాలనుకుంటే ఏ రీజన్, కొన్ని రీజన్స్ చెప్తానేనండి. ఒకటి, ఫస్ట్ నా టీ షర్ట్ బాగాలేదంట. టీ షర్ట్ బాగాలేకపోతే నేను బాధ్యం లేదు, వాడు ఇచ్చేవాడు ఇవ్వాలి కదా. కంపెనీలో ఇవ్వకపోతే టీ షర్టు నేనేం చేసేది? దానికనేసి 2 దినార్లు అనమాట. 2 దినార్లు అంటే మన డబ్బులు వీళ్ళకి 2 దినార్లు, మనకు 500, అది 500. మళ్ళీ ఇంకొక ఇన్సిడెంట్ నాకు జరిగింది, ఇది కూడా చెప్తానేనండి. నేను ఆర్డర్లు ఇచ్చేదానికి వెళ్ళాను. ఇప్పుడు నా డ్యూటీ ఏమనేది చెప్తాను మీకు. నేను మగ్జన్లో ఆర్డర్లు ప్రిపేర్ చేస్తారు, ఆన్లైన్లో ఆర్డర్లు వస్తాయి. ఆన్లైన్లో ఆర్డర్లు వస్తానే నేను ఎత్తుకొని పోయి హోమ్ డెలివరీ ఇస్తాను అనమాట. హోమ్ డెలివరీ ఇస్తాను. కొన్ని క్యాష్ ఆర్డర్లు ఉంటాయి, కొన్ని ఆన్లైన్ పేమెంట్ ఉంటాయి, కొన్ని వచ్చి గిఫ్ట్ ఉంటాయి అనమాట. గిఫ్ట్ అంటే ఫ్రీ ఐటమ్, అది మనం ఏం మాట్లాడేది ఉండదు, ఏం ఉండదు. బిల్లు తెచ్చి వాళ్ళకి ఇచ్చేయాలి. మైఫత్రా అంటే ఆన్లైన్ పేమెంట్ అయిపోయినట్టు అవైతే మనం డైరెక్ట్ ఇంటికాడికి పోయి బెల్లు కొట్టి వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి ఇచ్చేసి వచ్చేసేది. ఇది రెండోది. మూడోది క్యాష్ ఆర్డర్. ఇదే తలకాయ నొప్పి. చూడండి, నాకు ఈ శాలరీ ఎలా కట్ చేస్తారనేది మీకు చెప్తున్నాను. ఇంకోటి అది క్యాష్ ఆర్డర్ అని చెప్పాను కదా. క్యాష్ ఆర్డర్ ఏమిటంటే ప్రాసెస్ ఎలా, ఆన్లైన్లో ఆర్డర్ వస్తుంది, మగ్జన్లో వాడు బిల్ తీస్తాడు, బిల్ తీసేవాడు బిల్ తీస్తాడు, ప్రిపేర్ చేసేవాడు ఆర్డర్ ప్రిపేర్ చేస్తాడు. ప్రిపేర్ చేసి అంటే బ్యాగ్లో పెట్టి ఆడ పెడతాడు. మనం ఆర్డర్ ఎత్తుకుంటాం, ఎత్తుకొని పోయి డెలివరీ ఇంటికాడికి పోయి బిల్లు కొడతాం, ఇస్తాం. మేడం డబ్బులు ఇవ్వండి మేడం అంటాం. డబ్బులు ఏమంటే క్యాష్, కొంతమంది క్యాష్ ఇచ్చేస్తారు, అంటే 50% క్యాష్ ఇచ్చేస్తారు. 50% పీపుల్ ఏమంటే నాకు లింక్ పెట్టు, తర్వాత నేను మీకు పే చేస్తాను అంటారనమాట. ఓకే మేడం అనేసి మనం వీళ్ళదే కంపెనీ వాళ్ళదే యాప్ ఉంటుంది అనమాట. ఆ యాప్ ద్వారా మనం లింక్ జనరేట్ చేసి ఆన్లైన్ పేమెంట్ మన స్కానర్ మాదిరి వస్తుంది కదా బార్కోడ్ మన ఇండియాలో, ఆ మాదిరి లింక్ వాళ్ళకి పంపించామంటే వాళ్ళు తర్వాత మామూలు యాపిల్ పే ద్వారా పే చేసి స్క్రీన్ షాట్ మనం పెట్టమని దాన్ని కూడా మ్యాటర్ పెడతామన్నమాట కింద. నేను ఇవన్నీ కూడా మీకు వీడియోలో యాడ్ చేస్తాను చూడండి, ఓకేనా? వాళ్ళు ఫోన్పే మళ్ళీ పే చేసి మనకు స్క్రీన్ షాట్ పెట్టాలి. వీడికి అయిపోయింది కదా, ఓకే ఆడికి అయిపోతానే కొంతమంది ఏం చేస్తారంటే Kuwait వాళ్ళే, వీళ్ళు Kuwait వాళ్ళే కొంతమంది తీసుకుంటారు, మర్చిపోతారనమాట. ఈ మన బిల్లులు తీసేవాడు వాడిది రెస్పాన్సిబిలిటీ. ఏమని, ఇప్పుడు లింక్ కస్టమర్ పే చేశాడా లేదనేది నాకు మొబైల్లో రాదు కదా, మొబైల్లో రాదు, వాడికైతే సిస్టంలో వస్తుంది. వాడు చెక్ చేసి నాకు చెప్పాలా 2 days 3 days తర్వాత. వాడు చెక్ చేయలే, కరెక్ట్గా 1 month తర్వాత నాకు చెప్పారనమాట. ఏమని, ఈ మాదిరి 2 బిల్లులు పే చేయలేదు అని. కస్టమర్ నెంబర్లు నాకు ఇచ్చారు. నేను ఫోన్ చేశాను. ఒక మేడం అయితే ఒకసారి నేను బ్యాంక్లో చెక్ చేసుకొని మళ్ళీ మీతో కాంటాక్ట్ అవుతాను అనేది. మేడం బ్యాంక్లో చెక్ చేసుకునింది ట్రాన్సాక్షన్స్ అంతా, అవును ఎస్ నేను పే చేయలేదు, నేను పే చేస్తాను అనేసి పే చేసేసింది ఆమె. 8 దినార్ల 300 ఫిల్స్ ఆమె పే చేసింది. ఫోన్ పే చేసి మళ్ళీ నాకు స్క్రీన్ షాట్ మళ్ళీ పెట్టింది నాకు, నేను చూపించాను. ఇంకో కస్టమర్ వచ్చి 5 దినార్ల 300 ఫిల్స్ 700 ఫిల్స్ అనమాట, అదే పెడతాను చూడండి. నేను ఫోన్ చేశాను, ఫోన్ చేసి మేడం ఈ మాదిరి నాకు మీకు డెలివరీ ఇచ్చాను, మీరు క్యాష్ పే చేయలేదు మేడం, నాకు స్క్రీన్ షాట్ పెట్టమని ఆ రోజు పెట్టాను మీకు, మీరు స్క్రీన్ షాట్ కూడా పెట్టలేదు మేడం అంటే, ఇన్ని రోజులు ఏం చేస్తాను నువ్వు, ఒకటే మాట, ఇన్ని రోజులు ఏం చేస్తాను, ఒక నెల తర్వాత చెప్తే నేను పే చేయాలా నీకు, పే చేసేది కుదరదు, నేను ఆల్రెడీ పే చేసేసాను, ఆయన పే చేసేది కుదరదు అనలేదు, నేను పే చేసేసాను, నువ్వు మీ కంపెనీ వాళ్ళని అడుక్కోపోయాను. మేడం మీరే మాట్లాడండి మేడం మా కంపెనీ వాళ్ళతో అన్నాను. నాకు అదంతా తెలియదు, నువ్వు మీ కంపెనీ వాళ్ళతో మాట్లాడుకో అనేసి ఫోన్ నా నెంబర్ బ్లాక్ చేసేసింది అనమాట, కంపెనీ నెంబర్ బ్లాక్ చేసేసింది. నేను ఏం చేయాలి దానికి, నేను దానికి రెస్పాన్సిబిలిటీ? నాకు ఒక వారం లోపు చెప్పు, వారం లోపులు చెప్తే నేను కస్టమర్తో మళ్ళీ మాట్లాడతాను కదా, వాడు చెప్పలా. అది కూడా 5 దినార్ల 700 ఫిల్స్ నా శాలరీలోనే కట్టు. ఇప్పుడు ఎట్లేదైనా కూడా ఒక మంత్లో ఏదైనా మళ్ళీ ఇంకొకటి సిగ్నల్ జంప్ అయినా, ఓవర్ స్పీడ్ పోయినా, ఏదైనా యాక్సిడెంట్ అయినా, ఇంకేదన్నా బండికైనా కూడా నీ శాలరీలోనే కట్టు. వాళ్ళు ఇక్కడ వాళ్ళు పే చేయరనమాట, సరేనా? కంపెనీ రెస్పాన్సిబిలిటీ లేదు, ఎవరు రెస్పాన్సిబిలిటీ లేదు, నీ శాలరీలోనే కట్టు. అప్పుడు మీరు కొత్తగా డ్రైవర్లు ఒక కంపెనీలోకి వచ్చారంటే ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. మీరు 120 శాలరీతో వచ్చారంటే అంటే అన్ని మూమెంట్లు అన్ని టయాలు మనకు అనుకూలంగా ఉండవు. ఒకవేళ ఒక సిగ్నల్ జంప్ కానీ, లేదంటే ఒకవేళ యాక్సిడెంట్ అయినా కానీ, ఇప్పుడు మొన్న నేను ఇంకొకటి విషయం కూడా జరిగింది, మీకు ఇంతవరకు ఇది నేను షేర్ కూడా చేయలే. మొన్న ఒక రోజు యాక్సిడెంట్ అయింది, నేను పెట్రోల్ బంక్లో పోయి పెట్రోల్ పట్టుకున్నా, అంటే తప్పు నాది లేండి, తప్పు నాది కాబట్టి నేను నా 20 దినాలు కట్ చేశారు, నా దాంట్లో 20 దినాలు కట్ చేశారు, తప్పు నాది. పెట్రోల్ పట్టుకున్న పెట్రోల్ బండి పెట్టాను నేను, బండి నా బండి అయితే ఎగ్జాక్ట్లీ స్టాప్ అయిపోయింది, ఇంజిన్ స్టాప్ అయిపోయింది, బండి స్టాప్ అయిపోయింది. పెట్రోల్ క్యాప్ ఓపెన్ చేశాను, కిందకి దిగదామనేసి కిందకి దిగినా ఇట్ట డోర్ తీసి దిగినా, వాడు పోయేటాడు వయ్యి వచ్చి గుద్దేసి వెళ్ళిపోయినాడు. వాడి బండికి సైడ్ మిర్రర్ ఎగిరిపోయింది, లెఫ్ట్ సైడ్ డోర్ మొత్తం బెండ్ అయిపోయింది, ఆ మిర్రర్ పోయింది, డోరు పోయింది, పెయింట్ ఎగిరిపోయింది. మన బండికి అయితే ఏం కాల పెద్దగా. నేను అది వీడియో కూడా అది కూడా యాడ్ చేస్తాను చూడండి. ఇలా ఉంటాయన్నమాట. దాంట్లో దానికి కూడా రెస్పాన్సిబిలిటీ ఎవరంటే మనమే. మన ఇండియాలో మాదిరి యాక్సిడెంట్ అయిపోతే ఏదైనా యాక్సిడెంట్ కానీ ఏమన్నా తగిలినా కానీ ఇప్పుడు చూసి చూడనట్టు అక్కడైతే చూసి చూడనట్టు వదిలేస్తారు, కొంతమంది వదిలేస్తారు. కొంతమంది ఏమిటంటే నువ్వు రెడీ చేయించుకో, లేకపోతే నువ్వు రెడీ చేయించుకో, మనం మాట్లాడుకొని చేయించుకోగలుగుతాం అక్కడ. లేదు అంటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోగలుగుతాం. ఇక్కడ ఎట్లా అంటే నీ పేరు పైన కానీ 3 సార్లు కానీ కేసు ఫైల్ అయిందంటే లైసెన్స్ క్యాన్సిల్ చేసేస్తారు, క్యాన్సిల్ మొత్తాన్ని క్యాన్సిల్ చేసేస్తారు లైసెన్స్. మళ్ళీ నీకు ఇక్కడ Kuwaitలో లైసెన్స్ పుట్టదు.
ఇలాంటివంతా ఉంటాయన్నమాట. చాలా ఇబ్బంది ఫ్రెండ్స్. మొత్తం లెక్క చెప్తాను చూడండి. మీరు వచ్చిన టైం గుడ్ సైడ్ అయింది అనుకో, మా రూమ్లో ఒకడు శ్రీలంక వాడు ఉన్నాడు డ్రైవరు, వచ్చే లైసెన్స్ వచ్చింది, లైసెన్స్ వచ్చిన ముందు నెల, లైసెన్స్ వచ్చిన తర్వాత నెల 3 సిగ్నల్ జంపులు, ఒక ఓవర్ స్పీడ్, మొత్తం 150 150 150 300 450 రూపాయలు, 450 దినార్లు అమౌంట్. అలాగే సిగ్నల్ ఇదేంటి ఓవర్ స్పీడ్ ఒకటి, అదొక 50, 500 దినార్లు ఒక్క నెలలో వాడికి, ఒక్క నెలలో ఫైన్లు 500 దినార్లు. మనకు లైసెన్స్ వాటికి లైసెన్స్కు పాయింట్స్ పోతాయి, ఫైన్లు కట్టుకోవాలా, ఇంత ఉంటుంది అనమాట. వాడు కట్టుకున్నాడు 500 దినార్లు, వాడు కట్టుకున్నాడు శ్రీలంక వాడు శాలరీలో. 500 దినార్లు అంటే ఎంత మన డబ్బులు లెక్కేయండి. కాబట్టి వచ్చే శాలరీలో ఇప్పుడు ఈ ప్రజెంట్ అయితే మొన్న వాడు మాట అన్నాడు, అరబీలో అన్నాడు, నాకు అర్థం కాదనేసి అరబీలో అన్నాడు అనమాట. పోయి ఓవర్ టైం చేయిపో పో అన్నాడు అనమాట నాతో. సరే అనేసి నేను పోయినా. తర్వాత వేరే వాడితో అంటున్నాడు, నీకు నువ్వు ఓవర్ టైం చేసినా ఏడ కట్ చేసేయాలో నాకు తెలుసులే అన్నాడు. అంటే ఏమని దానికి అర్థము, నువ్వు చెయ్యి ఇప్పుడు పోయి నీకు ఏదో దినారో 600 ఫిల్స్ వస్తుంది, అది ఏడ కట్ చేసేయాలో అంటే ఏదో ఒక ఫైన్ రూపంలో కట్ చేసేస్తారనమాట. యూనిఫామ్ సరిలేదు, నీ జుట్టు సరిలేదు, నా బూతులు వచ్చేస్తున్నాయి, అది సరిలేదు, ఇది సరిలేదు, మొడ్డ సరిలేదు, ఇదంతానే కట్ చేసేస్తారనమాట. Kuwait కాదు, Kuwait వాళ్ళు కాదు ఇది, మస్రి వాళ్ళు, మా కంపెనీలో ఉండే ఈ బిల్లులు కొట్టేవాళ్ళు, ఏంది బిల్లులు, వీళ్ళు వెహికల్ ఇన్ఛార్జీలు వీళ్ళు అనమాట. ఇలాంటి వాళ్ళంతా కట్ చేసేస్తారు. మొత్తానికి ఒక నెలకి మనం 90 దినార్లు అయితే మిగులుతుంది ఫ్రెండ్స్. భోజనాలకి అన్నిటికీ పోను 90 దినార్లు మిగులుతుంది. 90 దినార్లు అంటే ఎంత మన డబ్బులు లెక్కేసి చెప్తాను చూడండి ఇప్పుడే. దినార్లు మనం ఇంటికి ఎత్తుకొని పోవాలంటే 90 ఇంటూ 270, 24,000, 24,000 వస్తుంది. ఏది మన డబ్బులు, మన ఫుడ్ మెయింటెనెన్స్ అంట, ఈ మెయింటెనెన్స్ అంతా పోను మనకు 90 24,000. అరే 24,000 నువ్వు ఇంటికాడ సంపాదించుకోలేవా ఒక నెలకి? నేను కూడా అనుకుంటున్నాను, ఏదో వచ్చినాను కాబట్టి ఇంకా 3 ఏళ్ళు చేసుకోవాలా, లేకపోతే ఇలాగ డబ్బులు కట్టి రావాలా, లేకపోతే వచ్చేదానికి ఉండదు. మళ్ళీ మనం ఇప్పుడు రిజైన్ చేసి రావాలంటే నేను డబ్బులు కట్టి రావాలా. 25,000 సంపాదించుకోవాలా ఇండియాలో ఈజీ. నేను బ్యాంక్లో పనిచేసేటప్పుడు 25,000 30,000 వస్తాను నాకు. అప్పుడు జాబ్ పోయింది కాబట్టి నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. నాకు ఎకరా భూమి ఉన్నా, నాకు ఇండియాలో ఎకరా భూమి ఉన్నా వచ్చిండేటోని కాదు. 1 లక్ష 2 లక్షల డబ్బులు నా చేతుల్లో ఉన్నా కూడా నేను Kuwaitకి వచ్చిండేవాడిని కాదు. ఏదో ఒక బిజినెస్, ఏ హోటల్ పెట్టుకుంటా, టిఫిన్ అంగడి పెట్టుకుంటా చాలు నాకు. టిఫిన్ అంగడి పెట్టుకుంటా, క్లిక్ అయిందనుకో రోజుకు 500 లాభం రాని నాకు, 500 రాదా లాభము చాలు నాకు.
ఈసారి నేను కూడా అదే ప్లాన్లో ఉన్నానండి. వద్దామా రాకూడదా అనేసి కొద్దిగా డైలమాలో ఉన్నాను. నాకు కొన్ని ఈ వీడియోస్ తీసుకునేదానికి కొన్ని ఐటమ్స్ కావాలా. ఒకటి ల్యాప్టాప్ ఒకటి కావాలా, ఐఫోన్ ఒకటి కావాలా, గోప్రో తీసుకునేసాను, మైకులు తీసుకునేసాను, ఇవంతా కొన్ని సామాగ్రి, డ్రోన్ ఒకటి. మన ఇండియాలో ఐఫోన్ తీసుకోవాలంటే 1,50,000 పడేది, ఇక్కడ 80,000కి వచ్చేస్తుంది. ఇలాంటి కొన్ని ఐటమ్స్ తీసుకొని నేనైతే రామ్ రామ్ చెప్పేసి ఏదో ఇండియాకి వెళ్ళినాక ఒక బండి తీసుకొని హ్యాపీగా మెయింటైన్ చేసుకొని ఉండిపోవచ్చు. నాకు నెలలో 10 బాడిగలు పడినా చాలు. టిఫిన్ అంగడి పెట్టుకుంటాను, బాడిగలు వస్తాయి. బాడిగలు లేకపోతే టిఫిన్ అంగడిలో పనిచేస్తాను. టిఫిన్ అంగడిలో ఆ బాడిగలు ఉంటే బాడిగకి పోతాను, నా భార్య పని చేస్తుంది, అంతే కదా. ఏం పోతుంది మన ఇప్పుడు ఇక్కడ ఎవడో మొడ్డ కింద పనిచేసేదానికన్నా మన కష్టం, మనం బిజినెస్ మనం డెవలప్ చేసుకోలేమా? చేసుకోవచ్చు హ్యాపీగా. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది వీసా తీ అన్న వీసా తీ అన్న అంటారు కానీ చాలా ఇబ్బంది పడతారు. ఒకటి ఒకప్పుడు మాదిరి లేదనమాట. కొన్ని కంపెనీలు అయితే జీతాలు కూడా ఇవ్వట్లా, జీతాలు కూడా ఇవ్వట్లా. కొన్ని ఉన్నాయి మంచి కంపెనీలు లేవా అన్న అంటే ఉన్నాయి మంచి కంపెనీలు, కానీ దాంట్లో జాబ్ రావద్దా? నిన్నే తీసుకుంటాడని గ్యారంటీ ఏమి? అక్కడ వ్యాకెన్సీ ఉండొద్దా? మన లాంటి వాళ్ళు ఎంతమంది ఆడా? ఇప్పుడు ఇంకొకటి చెప్తాను చూడండి. ఇప్పుడు మా కంపెనీలో శ్రీలంక వాళ్ళు, మా రూమ్లో అయితే శ్రీలంక వాళ్ళు డామినేషన్ ఎక్కువ. డామినేషన్ అంటే వాళ్ళ పాపులేషన్ ఎక్కువ. 10 మంది ఉన్నారు అనుకోండి, వాళ్ళు 90 దినాలకు పనిచేస్తారు. అబ్బా నువ్వు పనిచేస్తావా Kuwaitకి వచ్చి 90 దినాలకే? వాడు 50 దినాలు ఇంటికి పంపిస్తాడు. 50 దినాలు అంటే ఒక దినారు వచ్చి 1000 రూపాయలు వాడికి, 50,000 పంపిస్తాడు నెలకి. లేదు ఇంకొక 10 దినాలు పంపించినా 60,000 పంపిస్తాడు. 60,000 పంపిస్తాడు. ఇంకా 30 దినాలు లక్షణంగా ఇక్కడ ఎంజాయ్ చేసుకుంటూ తింటాడు వాడు. రోజు మటన్ తింటాడు, చికెన్ తింటాడు, చేపలు తింటాడు, అన్నీ తింటాడు. మనకు అమౌంట్ తక్కువ, 24,000 24,000 మిగులుతుంది అనమాట. ఇంకోటి శ్రీలంక 180 దినాలు తీసేవాడు కూడా ఉన్నాడు అనమాట. 180 దినాలు తీసేవాడు ఉన్నాడు, 120 దినాలు తీసేవాడు ఉన్నాడు. వాడు 20 దినాలు ఏడు పెట్టుకుంటాడు, 100 దినాలు 1,00,000 రూపాయలు ఇంటికి పంపిస్తాడు వాడు. 1,00,000 రూపాయలు అక్షరాల. వాళ్ళ కరెన్సీ అంత ఇది అయిపోయింది అనమాట. కాబట్టి వాడు 1,00,000 రూపాయలు పంపిస్తాడు. మనకు అది అవకాశం లేదు కదా. 24,000 నువ్వు లక్షణంగా ఇంటికాడ సంపాదించుకోవచ్చయ్యా. ఇంత దూరం మటుకు పిల్లకాయలని పిల్లాన్ని అందరినీ వదిలేసి, ఆమె తల్లి తండ్రి అందరినీ వదిలేసి ఇక్కడ మటుకుడాల్సిన అవసరమా? లేదు కదా. కాబట్టి ఆలోచించండి. 24,000 అనేది మీరు ఇండియాలో సంపాదించుకునే వాళ్ళు అయితే హ్యాపీగా అక్కడే చేసుకోండి. ఒకటి మీకు ఇక్కడ 150 నుంచి 160 దినార్లు పైన వచ్చేవాడు అయితే లక్షణంగా ఇక్కడ చేసుకోవచ్చు. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. నేను చేసే వీడియోలు అన్నీ కూడా వస్తాయి. మళ్ళీ ఇండియాకి ఇంతకుముందు పాత వీడియోలుగానే మళ్ళీ ఇండియాకి పోయినాక మళ్ళీ ఆ వీడియోలోనే తీసి పెడతాను. ఇక్కడ ఇంకా వీడికి వచ్చినాక ఛానల్ క్లోజ్ చేసేసామంటే మనకి ఇబ్బంది కాబట్టి పెడుతున్నాను. ఇక్కడ నేను పడే కష్టాలు ఒరే మీరు పడద్దండ్రా వీడికి వచ్చి అనేసి పెడుతున్నాను. Okay, bye.